ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, విశ్వాసములో ముందుకు కొనసాగండి. ఆయన మీ ప్రతి అవసరతను తీర్చి మీ యొక్క జీవితాలను చక్కబరచునుగాక. ఎప్పుడైతే ఒంటరిగా ఒక్కళ్ళే మిగిలిపోతామో అప్పుడు మనకు అనేకమైన ఆలోచనలు, అనేకమైన కోరికలు కలుగుతూ ఉంటాయి. తద్వారా చేయకూడని, చేయరాని కార్యాలకు పురుకొల్పబడి చాలా మంది వారి యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. కానీ బైబిల్ గ్రంథంలో యాకోబు కూడా ఒంటరిగా ఒక్కడే మిగిలిపోతున్నాడు. ఎందుకో తెలుసా? దేవునితో ఆ రాత్రికాల సమయమందు పోరాడి గెలిచి తన యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించుకోవడానికి, రెండవదిగా తన యొక్క తప్పిదములను, తన యొక్క పాపములను ఒప్పుకొని విడిచిపెట్టడానికి, మూడవదిగా దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడడానికి. నేటి కాలంలో చాలా మంది ఒంటరిగా వారికి సమయం దొరికినప్పుడు వారి యొక్క జీవితాల్ని భ్రష్టత్వంలోనికి, నాశనములోనికి, పాపంలోనికి నెట్టి వేసుకుంటున్నారు. కానీ దేవునితో సహవాసము చేయడానికి, దేవునితో సత్సంబంధము కలిగి ఉండడానికి, దేవునితో నడవడానికి వారి యొక్క జీవితాల్ని ఎన్నటికీ ముందుకు కొనసాగించలేని పరిస్థితిగా వారు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకవేళ నీవు గనక ఒంటరిగా ఉన్నప్పుడు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా ముందుకు కొనసాగుతావో అప్పుడు ఆ యొక్క యాకోబును ఏ విధంగానైతే దేవుడు దీవించాడో, ఆశీర్వదించాడో, తన యొక్క పేరును మార్చాడో, అట్టి రీతిగా నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క బ్రతుకును, నీ యొక్క కుటుంబ జీవితాన్ని కూడా ఆయన ముందుకు కొనసాగించే దేవుడై ఉంటున్నాడు. ఈ రోజు మన యొక్క మూల వాక్యము ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. హల్లెలూయా. ఆనాడు దేవుడు ఇస్సాకును ఆశీర్వదించి ఏశావును యాకోబును కుమారులుగా బహుమానముగా ఆయన ఇస్తూ ఉంటున్నాడు. కానీ పెద్ద కుమారుడైన ఏశావుని ఆ యొక్క చిన్న కుమారుడైన యాకోబు మోసము చేసి తన మామ అయిన లాబాను ఇంటికి వెళ్ళిపోతూ ఉంటున్నాడు. అక్కడ కూడా తన యొక్క భార్యల కోసము పద్నాలుగు సంవత్సరములు వేచి ఉండి తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. మరలా దేవుడు అతనికి ప్రత్యక్షమై, అయ్యా నీవు మరలా నీ యొక్క స్వదేశమునకు తిరిగి వెళ్ళుము అని చెప్పినప్పుడు ఆ యొక్క లాబాను అయినా తన యొక్క మామ దగ్గర సెలవు తీసుకొని తన యొక్క ప్రదేశంలోనికి తన యొక్క కుటుంబంతో సహా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నాడు. కానీ ఆ సమయంలోనే యాకోబుకి తన అన్నయ్యన ఏశావు గుర్తుకొస్తున్నాడు. అయ్యో, నేను ఆ రోజు నా అన్నని మోసము చేశాను, నా యొక్క అన్న జీవితాన్ని నాశనము చేశాను. ఒకవేళ నేను మరలా నా యొక్క స్వదేశంలోనికి వెళితే నా అన్న ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు, నా యొక్క జీవితాన్ని నాశనము చేస్తాడని భయపడుతూ తన యొక్క కుటుంబస్తులందరినీ కూడా ముందుకు పంపించి తాను మాత్రము ఒక్కడే మిగిలిపోతూ ఉన్నాడు. ఆ సందర్భంలో దేవుడు ఈ మాట చెప్తున్నాడు, యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. యాకోబు ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయి ఏం చేస్తున్నాడంటే, మొదటిగా దేవునితో పోరాడుతున్నాడు, దేవునితో పెనుగులాడుతున్నాడు, తన యొక్క జీవితాన్ని మార్చమని, తన యొక్క బ్రతుకుని సరిదిద్దమని. ఈ కాలంలో ఎవరమైనా మనకి ఒంటరిగా సమయం దొరికితే అనేకమైన అన్యాక్రాంతపు విషయాల్లో లోబడిపోతున్నాం. అనేకమైన పాపపు జీవితానికి మన యొక్క జీవితాలను అప్పగించుకొని ఎన్నో రకాలుగా మన యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాం. కానీ యాకోబు మాత్రము దేవునితో పెనుగులాడుతున్నాడు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించే వరకు, దేవుడు అతన్ని ముందుకు నడిపించే వరకు, దేవుడు అతనితో మాట్లాడే వరకు విడిచిపెట్టకుండా దేవునితో పోరాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ రాత్రి ఆ యొక్క యాకోబు ఒక్కడే మిగిలిపోతున్నాడు. ఒకవేళ ఈ కాలంలో ఎవరైనా ఒంటరిగా ఉంటే గనక మీరు ఎటువంటి ఆలోచనలు కలిగి ఉంటున్నారు, ఎటువంటి పాపపు జీవితానికి లోబడిపోతున్నారో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఒంటరిగా మనం మిగిలిపోతే గనక దేవునితో పోరాడడానికి, దేవునితో పెనుగులాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. యాకోబు వలె మన యొక్క జీవితాల్ని మార్చుకుందాం. రెండవదిగా యాకోబు ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయి తన యొక్క తప్పిదములను, తన యొక్క పాపములను, తన యొక్క అతిక్రమములన్నింటినీ కూడా ఒప్పుకొని విడిచిపెడుతున్నాడు. ఆనాడు అన్నని మోసము చేశాడు, తన యొక్క తండ్రిని కూడా ఏశావును నేనే అని మోసము చేసి ఆ యొక్క అన్న అయిన ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నింటినీ కూడా కొల్లగొట్టుకుంటున్నాడు. ఆ విధముగా ఆ రాత్రికాల సమయమందు తన యొక్క గత జీవితంలో జరిగిన ప్రతి విధమైన పాపమును, ప్రతి విధమైన అతిక్రమమును ఒప్పుకొని విడిచిపెట్టాడు. తన యొక్క బ్రతుకుని మార్చుకుంటున్నాడు. అప్పుడే దేవుడు అతన్ని యాకోబు అనే మోసగాడు పేరు నుంచి ఇజ్రాయేలుగా తనకు నామకరణము చేసి తన యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉన్నాడు. ఈ కాలంలో మనలో ఎంతమంది మనము గతంలో చేసిన పాపములను, గతంలో చేసిన అతిక్రమములు, దేవునికి ఆయాసకరముగా జీవించిన జీవితాన్ని ఎంతమంది ఒప్పుకొని విడిచిపెడుతున్నారు, ఎంతమంది వారి యొక్క జీవితాల్ని మార్చుకుంటున్నారు? ఒకవేళ ఈ రోజు నీకు ఒంటరిగా ఉండే సమయం దొరికితే గనక నీ యొక్క గత జీవితంలో జరిగిన దేవునికి ఆయాసకరంగా ఉంటున్న ప్రతి జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం. మన యొక్క పాత రోత మలినమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి సుందరమైన వ్యక్తులముగా మార్చబడదాం. ఆ విధముగానే యాకోబు మార్చబడ్డాడు. తన యొక్క జీవితం అంతా కూడా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మూడవదిగా ఆ యొక్క యాకోబు ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయి దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడగలుగుతున్నాడు. నేటి కాలంలో మనం ఎవ్వరము కూడా దేవుని యొక్క ప్రత్యక్షతను కలిగి ఉండలేకపోతున్నాం. లోకములోను పాపములోను అన్ని రకాలుగా జీవిస్తూ మన యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాం. కానీ దేవునితో సహవాసము కానీ, దేవునితో సత్సంబంధము కానీ, దేవునిలో కొనసాగే జీవితము కానీ మనకు లేకుండా అయిపోతుందన్నమాట. యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు, దేవునితో పోరాడాడు, తన యొక్క అతిక్రమములను పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాడు, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడగలిగాడు. నేటి కాలంలో నీవు కూడా ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయావా? అయితే కృంగిపోవద్దు, వేసారిపోవద్దు. నీ యొక్క జీవితాన్ని అనేకమైన ఆలోచనల చేత, అనేకమైన పాపపు తలంపుల చేత నాశనము చేసుకోమాక. యాకోబు వలె దేవునితో పోరాడు. నీ యొక్క అతిక్రమములను పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడడానికి ఆరాటపడు. ఆయన నీకు సదా తోడుగా ఉండి నీ యొక్క జీవితాన్ని యాకోబు జీవితం వలె ఆశీర్వాదకరంగా మార్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, ఆనాడు యాకోబు ఒక్కడే మిగిలిపోయి తన యొక్క జీవితాన్ని మార్చుకుంటున్నాడు, తన యొక్క బ్రతుకును చక్కదిద్దుకుంటున్నాడు. నేటి కాలంలో మేమందరము కూడా ఒంటరిగా ఉంటున్నప్పుడు అనేకమైన పాపపు ఆలోచనలు కలిగి అనేకమైన దుష్ట తలంపులతో మా యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. ప్రభువా, మాలో ఎవరమైనా ఆ విధంగా ఉంటే మమ్మల్ని క్షమించండి. నీ విలువైన రక్తము చేత కడిగి శుద్ధులుగా పవిత్రులుగా చేయమని ప్రార్థిస్తున్నాం. యాకోబు వలె గత జీవితాన్ని మేము విడిచిపెట్టుకొని నూతనముగా మా యొక్క పేరును మార్చుకొని, మా యొక్క బ్రతుకును మార్చుకొని, మా యొక్క పరిస్థితులను సరిదిద్దుకోవడానికి సహాయము చేయమని ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.